ఈరోజు బెజ్జంకి మండలంలో పోతారం శివార్లో నిర్మిస్తున్నటువంటి ఇథనాల్ కంపెనీ యాజమాన్యం ముత్తన్నపేట గ్రామ పంట పొలాలకు వెళ్లే శనిగరం ప్రాజెక్టు కాల్వను, సాగునీటి కాలువను ధ్వంసం చేయడం జరిగింది. ఈ కాలువను ధ్వంసం చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ కంపెనీ యొక్క మురుగునీరును కానీ, డ్రైనేజీ వాటర్ని, సెప్టిక్ వాటర్ని అన్నింటినీ కూడా తీసుకొచ్చి ఈ పంట కాలువలోకి విడుదల చేయడం జరిగింది. ఈ విడుదల చేయడమే కాకుండా దౌర్జన్యంగా ఇక్కడ ఈ పంట కాలువను ధ్వంసం చేయడం జరిగింది. ఇది చాలా అప్పుడు శనిగరం ప్రాజెక్టు కట్టినప్పటికి చాలా పటిష్టంగా నిర్మించినటువంటి ఈ అండర్ గ్రౌండ్ సాగునీటి కాలువను ధ్వంసం చేయడం అనేది చాలా దుర్మార్గం. వెంటనే వీరిపై ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇప్పుడు వీళ్ళు వారి ఫ్యాక్టరీలోనే నిర్మించుకోవాల్సినటువంటి ఈ సెప్టిక్ ట్యాంకులను కూడా ఇట్లా దౌర్జన్యంగా కూలగొట్టి ఇంత దౌర్జన్యం చేసిరంటే వీళ్లకు అనుకూలంగా ఉన్నటువంటి అధికారులు ఏ రేంజ్ లో వీళ్లకు అనుకూలంగా ఉన్నారనే విషయాన్ని ఇక్కడ బట్టబయలైతా ఉన్నది. మరి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం, వీరి మీద కఠిన చర్యలు తీసుకోని ఎడల వారం రోజుల్లో ఇది పునరుద్ధరించాలి, వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో వారం రోజుల్లో కలెక్టరేట్ ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.